తెలంగాణ రాష్ట్రంలో మహిళల ఆర్థిక స్థితిని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అమలు చేస్తున్న ముఖ్యమైన సంక్షేమ పథకాలలో మహాలక్ష్మి పథకం ఒకటి. ఈ పథకం ద్వారా మహిళలకు నేరుగా నెలవారీ నగదు సహాయం అందిస్తూ, వారి రోజువారీ జీవన అవసరాలను సులభతరం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు. డిసెంబర్ 2025 నెలకు సంబంధించిన 2,500 మొత్తాన్ని ప్రభుత్వం ఇప్పటికే అర్హులైన మహిళల బ్యాంక్ ఖాతాల్లో జమ చేసింది. సాధారణంగా ప్రతి నెల చివరి రోజుల్లో ఈ సహాయం విడుదల అవుతుంది. పండుగలు మరియు కుటుంబ ఖర్చులు ఎక్కువగా ఉండే ఈ సమయంలో ఈ డబ్బు మహిళలకు పెద్ద ఊరటగా మారింది. ఈ పథకం మహిళలను కేవలం లబ్ధిదారులుగా కాకుండా, కుటుంబ ఆర్థిక నిర్ణయాలలో భాగస్వాములుగా చేయడమే లక్ష్యంగా రూపొందించబడింది. తక్కువ ఆదాయ కుటుంబాల్లో మహిళలు ఎదుర్కొనే ఆర్థిక ఒత్తిడిని తగ్గించేందుకు ఈ పథకం కీలక పాత్ర పోషిస్తోంది. పథకం కింద లభించే ముఖ్యమైన ప్రయోజనాలు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు నెలకు 2,500 నగదు సహాయం నేరుగా బ్యాంక్ ఖాతాలో అందుతుంది. ఈ మొత్తాన్ని ఇంటి ఖర్చులు, పిల్లల విద్య, వైద్య అవసరాల కోసం వినియోగించుకోవచ్చు. ఇదే కాకుండా గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ద్వారా నెలకు ఒక ఎల్పీజీ సిలిండర్ను తక్కువ ధరకు అందిస్తున్నారు. దీంతో వంట ఖర్చులు గణనీయంగా తగ్గుతున్నాయి. మహాలక్ష్మి పథకానికి అర్హతలు. ఈ పథకం ప్రయోజనాలు పొందాలంటే మహిళ తెలంగాణ రాష్ట్ర శాశ్వత నివాసి అయి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం 2 లక్షల లోపు ఉండాలి. కుటుంబంలో మహిళే ప్రధానిగా ఉండాలి. ఆధార్ కార్డు మరియు ఆధార్తో లింక్ చేసిన బ్యాంక్ ఖాతా తప్పనిసరి. ప్రభుత్వ ఉద్యోగి లేదా ఆదాయపు పన్ను చెల్లించే వ్యక్తి కాకూడదు. ఒకే కుటుంబంలో ఒక్క మహిళకే ఈ ప్రయోజనం అందుతుంది. అవసరమైన పత్రాలు. దరఖాస్తు లేదా ధృవీకరణ సమయంలో Aadhaar card, bank passbook, ration card, ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ మరియు ఫోటోలు అవసరం అవుతాయి. పత్రాలను ముందుగానే సిద్ధం చేసుకుంటే ప్రక్రియ త్వరగా పూర్తవుతుంది. దరఖాస్తు చేసుకునే విధానం. ప్రస్తుతం మహాలక్ష్మి పథకానికి దరఖాస్తు ఎక్కువగా ఆఫ్లైన్ విధానంలో జరుగుతోంది. సమీప గ్రామ పంచాయతీ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం లేదా సేవా కేంద్రంలో అప్లికేషన్ ఫారం తీసుకుని వివరాలు నింపి అవసరమైన పత్రాలతో సమర్పించాలి. అధికారుల పరిశీలన తర్వాత అర్హత ఉంటే దరఖాస్తు ఆమోదం పొందుతుంది. మొబైల్ ద్వారా స్టేటస్ చెక్ చేసే విధానం. మహాలక్ష్మి పథకానికి సంబంధించిన స్టేటస్ను ఆన్లైన్లో సులభంగా తెలుసుకోవచ్చు. అధికారిక ప్రజాపాలన పోర్టల్లోకి వెళ్లి ఆధార్ నంబర్ లేదా అప్లికేషన్ నంబర్ నమోదు చేసి స్టేటస్ చెక్ చేయాలి. దరఖాస్తు ఆమోదం, పెండింగ్ లేదా తిరస్కరణ వివరాలు అక్కడ కనిపిస్తాయి.